Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు Sunday special chicken fry. Chicken ఫ్రైకి ఇలా చికెన్ అయితే హాఫ్ కిలో తీసుకున్నానండి. తీసుకుని ఇలా ఫస్ట్ సా పసుపు సాల్ట్ వేసేసి ఉడికించుకోవాలి. నీళ్ళు వేయకూడదండి, కడిగేసి పెడతాం కాబట్టి ఆ నీరే సరిపోతుంది. అసలు నీళ్ళు వేయకూడదండి. ఇలా దానికైతే మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర, లవంగాలు, గసగసాలు, ఎల్లుల్లిపాయ, అల్లం. దీనికైతే ఫ్రైకి పచ్చిమిర్చి కట్ చేసి ఇలా ఆయిల్ పెట్టుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీరు దానికైతే వచ్చేసిందండి. అసలు వాటర్ అయితే పోయలేదు, కడిగి పెట్టాం కాబట్టి కడిగి పెట్టాను చికెను. అందుట్లో వచ్చిన వాటర్ ఇలా వాటర్తో పాటు హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. చికెను హాఫ్ బాయిల్ చేసుకుని వాటర్తో పాటు ఇందుట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించేసి పైన మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. నీరంతా బాగా ఈ ఎగిరే ఎగిరాక ఈ మసాలా అంతా ముక్కలకు పట్టాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇందుట్లో కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా వేసాం, సాల్ట్ కూడా ఫస్ట్ వేసాం. పసుపు సాల్ట్ వేసి చికెన్ ఉడికించాను. మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకుని మళ్ళీ వేసుకోవాలండి సాల్ట్. సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే చికెన్ ఫ్రై టేస్ట్ బాగుంటుంది. సాల్ట్, మసాలా, కారం అన్నీ కరెక్ట్గా ఉండాలి. కొత్తిమీర అయితే వేసానండి. ఇలా వేసుకోవాలి. సాల్ట్ సరిపోయి సరిపోలేదు అనిపించింది, మళ్ళీ హాఫ్ స్పూన్ వేసానండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, దీనికైతే నాలుగు పచ్చిమిర్చి అయితే ఘాట్లు పెట్టేశానండి. మసాలా, కారం అంతా అందుట్లోకి వెళ్ళి మన అన్నంలో నంచుకోవడానికి బాగుంటాయి. ఇలా పచ్చిమిర్చి చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా ఘాట్లు పెడితే అందుట్లోకి మసాలా, కారం అంతా వెళ్తుంది కాబట్టి చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, సండే స్పెషల్ ఈరోజు.
రెడీ అయిపోయాక మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసి బాగా నీరంతా అడుగంటేయాలండి. ముక్కలకంతా బాగా పెట్టేయాలి కారము మసాలా. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అది పక్కన పెట్టుకుని బగారా రైస్కి అయితే రెడీ చేస్తున్నాను. రైస్ కుక్కర్లో చేసుకుంటే బాగుంటుందండి. అన్నీ తాలింపు పెట్టేసి స్టవ్ మీద రైస్ కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఓల్ గరం మసాలా వేసేసుకుని ఆయిల్ వేసి ఆయిల్లో ఓల్ గరం మసాలా గరం మసాలా వేసుకోవాలండి. వేసుకుని ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయ్యాక అందుట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పొటాటో, ఒక్క బంగాళదుంప ఇలా చెక్కేసి ముక్కలు కట్ చేసి వేసానండి. ఒక ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం పోసాను, బాస్మతి రైస్. ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై అయ్యాక అందుట్లో రెండు బంగాళదుంప రెండు ఒక బంగాళదుంప, రెండు టమాటోలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకుని అందుట్లో కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం ముక్కలకు పట్టాలి కాబట్టి ఎంత బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ఇందుట్లో మసాలా వేసుకోవాలండి. ముక్కలకు పడుద్ది మసాలా. ఇలా ఫస్ట్ వేసేసుకుని వేయించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బగారా రైస్. సాల్ట్ రుచికి సరిపడా వేసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు చాలాపోతే. సరిపడా ఒకసారి వేసేసుకోవచ్చండి, అంచనా తెలుసుంటే, లేకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మీరు ట్రై చేయండి. ఇది రెండు గ్లాసులు బాస్మతి రైస్కి మూడున్నర గ్లాసులు వాటర్ పోసానండి. రెండు గ్లాసులు బాస్మతి రైస్, మూడున్నర గ్లాసులు వాటర్. అదిగో మూడున్నర. ఓకే ఫ్రెండ్స్, కరెక్ట్ కొలతండి. చూడండి ఇలా పొంగొస్తూ ఉంది. ఇప్పుడు నానబెట్టుకోవాలండి. ఫస్ట్ బియ్యం కడిగేసి శుభ్రంగా నానబెట్టుకోవాలి. నేను నానబెట్టాను. ఓకే, ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని బియ్యం ఇందుట్లో వేసేసుకోవాలి. బియ్యం వేసేసి అదైతే స్టా రైస్ కుక్కర్లో పెట్టేసుకోవాలండి గిన్నె. రైస్ కుక్కర్ గిన్నె రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటే అన్నం బాగా పొత్తులా బాగుంటుంది బిర్యానీ, బగారా రైస్. ఓకే, ఇప్పుడు మటన్ కర్రీ అండి. ఈ మటన్ కర్రీకి అయితే బాండి పెట్టి అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ కరెక్ట్గా పోసుకోవాలి పోసుకోవాలండి. ఇది నాన్ వెజ్ కాబట్టి బొత్తిగా తక్కువైనా బాగోదు. అందుట్లో క్లీన్గా కడిగి పెట్టుకుని వేసుకోవాలండి. హాఫ్ కిలో మటన్ ఇలా పసుపు వేసుకోవాలండి. పసుపు సాల్ట్ వేసి బాగా తిప్పేసి మూత పెట్టాలి. అందుట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి ఆ నీటిలో ఉడికితే ముక్క బాగుంటుందండి. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే ఫ్రెండ్స్ నీరంతా దిగిపోయింది చూడండి. సరిపడా కారం వేసుకుందాం ఇందులో. కారం కూడా అదే నీటిలో ఉడికించాలి చాలా చెప్పు. ఇలా సరిపడేసేసుకోవాలండి కారం. మనం కారం ఎంతైతే తింటామో అలా. నేనైతే టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు వేసానండి. హాఫ్ కిలో మటన్. ఘాటు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీ అయితే. ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు chicken fry, bagara rice, mutton curry, white rice. White rice అంటే చూపించక్కర్లేదు ఇంకా. చూడండి బగారా రైస్ రెడీ. గుమగుమలాడే బగారా రైస్ వెరీ సూపర్. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుందండి. ఇలా మనం గబగబా గరిటతో తిప్పేయకూడదండి, ఇలా స్లోగా తిప్పాలి. ఇలా అడ్డంగా ఇరిగిపోద్ది, గట్టిగా తిప్పేయకూడదు. ఇలా స్లోగా తిప్పాలండి. అయిపోయింది, కుక్ అయిపోయింది. గింజ అయితే రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులున్నర వాటర్ అయితే పోసాను. ఇప్పుడు ఇందుట్లో మటన్లో ఒక గ్లాసు వాటర్ పోసానండి.
మటన్ తొందరగా ఉడకదు కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి మరిగేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని బాగా ఉడికాక దగ్గర పడ్డాక మసాలా మొత్తం అందుట్లో వేసుకోవాలండి. మసాలా అంతా వేసేసి మళ్ళీ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇది ముక్క మెత్తబడేంత వరకు సిమ్లోనే పెట్టుకోవాలి. మనమంటే కుక్కర్ పెట్టకూడదండి. ఇది కుక్కర్ పెడితే చప్పనొస్తుంది కూర. గుమగుమలాడే bagara rice mutton curry chicken fry. Okay friends, చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Very super. Okay friends.